హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu పథకానికి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధు పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పే అనే పేరైతే మార్చడం జరిగింది. ఈ రైతు భరోసా కింద ఎకరాకు పదిహేను వేల రూపాయల సంవత్సరానికైతే ప్రభుత్వం అయితే జమ చేయనుంది. అయితే దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే అకౌంట్లోకి డబ్బులు, ప్రభుత్వం కీలక నిర్ణయం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా, రైతు బంధు పెట్టుబడి సాయం విడుదలపై ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. రిమోట్ సెన్సింగ్ సర్వే ద్వారా భూముల వివరాలైతే సేకరించనుంది. శాటిలైట్ ఫోటోల ఆధారంగా సాగు, బీడు భూముల వివరాలను నిర్ధారించుకోనుంది. కొండలు, గుట్టలు, శ్మశానాలు, రియల్ ఎస్టేట్ భూములు, రోడ్లు, చెరువులను గుర్తించి అనర్హులను తేల్చి సాగయ్యే భూములకు మాత్రమే రైతు భరోసానైతే ఇవ్వనుంది. ఈ పథకం కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే సాయం చేయనుంది. సో మొత్తం మీద ఏదైతే సాగు భూమి ఉందో ఆ సాగు భూమికి మాత్రమే ఈ రైతు భరోసా పదిహేను వేల రూపాయలే ఇవ్వనున్నట్లయితే సమాచారం. మేబీ అందుకే ఈ రైతు బంధు పంపిణీ అనేది ఆపినట్టు తెలుస్తుంది. ఎందుకంటే వందల ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఈ రైతు బంధు తీసుకుంటున్నారు కాబట్టి మొత్తం శాటిలైట్ సర్వే ద్వారా ఏ ఎవరైతే పంటలు సాగు చేస్తున్నారో ఆ భూములకు మాత్రమే ఈ పదిహేను వేల రూపాయలు ఇవ్వనున్నట్లు సమాచారం.